హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నామండి. మన ఫ్రెండ్స్ అందరికీ ముందుగా హాయ్. ఇవాళ బెస్ట్ ఐటెంతో వచ్చాము. లాస్ట్ టైము మనం ఛానల్ పెట్టకముందు టస్సర్స్ ప్రమోషన్ ఛానల్లో ఇచ్చేదాన్ని. మళ్ళీ ఇప్పుడు మనం ఓన్ ఛానల్ పెట్టి కరెక్ట్గా 1 మంత్ అయిందండి. ఇది మన ఓన్ ఛానల్లో 9th video. మళ్ళీ టసర్స్తో వచ్చేసాం. అందరూ ఫాలో అవుతున్నారు, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా thanks అండి. Thank you so much. Share చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. ఓకే,
ఈరోజు కలెక్షన్ ఏంటి మేడం?
ఇవాళ చెప్పాను కదా, టస్సర్స్ అండి, స్మూత్ టస్సర్స్. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ఎల్డీ కంపెనీది, చాలా హైలైట్గా ఉంటుందండి. ఇవి వేరే ఛానల్లో 1500 1200 అబోవే సేల్ నడుస్తుంది. చూసాను నేను, మొన్నే చూశాను కరెక్ట్గా. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, డిజిటల్ టస్సర్స్ అనమాట. డిజిటల్ అంటానికి ఇదే గుర్తు మనకి. ఇలా బ్యాక్ సైడ్ ప్రింట్ దిగంది డిజిటల్ అంటారు. ఓకే, ఇది శారీ వచ్చి 630 కటింగ్ ఉంటుంది. ఓకే, రన్నింగ్ పళ్ళులు రావచ్చు, లేదా పళ్ళులు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఒక్క శారీ ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయి. ఇదిగోండి, ఒకసారి లాగి నాకే క్లియర్గా ఉందా అండి? డిజిటల్ ఫ్యాబ్రిక్ స్మూత్ షైనింగ్నెస్ అర్థమవుతుందా? చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. స్మూత్ టసర్స్, ప్యూర్ సిల్క్ లాగా, ప్యూర్ టసర్స్ లాగా ఉంటాయి. అవి 5-6 వేలు ఉంటాయండి బయట. సేమ్ టెక్స్చర్ ఉంటాయి, బట్ ప్యూర్ అని చెప్పను కదా. ఇదిగోండి, ఇది వచ్చి blouse part. Okay, misprint, but misprint stock అనమాట. మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మనం ఎప్పుడు వాడతాం కదా ఈ వర్డ్, అట్లా అంతే. దానిలో ఇది ఒక colour. Okay okay, next design అండి. వీటిల్లో వచ్చి ఫ్లోరల్స్ వస్తాయి, జామెట్రికల్ ప్యాటర్న్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్. కట్టుకొని ప్లే చేద్దాం అనుకున్నానండి. ఎవ్రీ వీడియోలో శారీ తీసుకోవాలంటే నెలకి 30-40 చీరలు తీసుకోవాలి, అందుకని ఆగిపోయాను. చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చూసారా, డిజిటల్ ప్యాటర్న్స్ అంతా జామెట్రిక్ ప్యాటర్న్, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి, పక్కా క్లాస్గా ఉంటుంది. ఇంత చెప్పడం దేనికంటే ఐటెం గురించి అర్థం కావాలి కదా, నేనంటే ఫీల్ చేస్తున్నానని నేను చెప్తున్నాను. ఓకే, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఓకే, ఇందులో కలర్స్
రేట్ చెప్పలేదు.
రేట్ చెప్దాము.
బయట 1200, 1500 అంటున్నారు కదా మేడం, మన షాప్లో మీరు ఎంతకి ఇస్తారు?
మన కస్టమర్స్ కోసం ఎప్పుడు బెస్ట్ ప్రైజే ఇచ్చేది మనం. ఇది సేమ్ కలర్ అండి, సేమ్ కలర్. ఇవి 3 పీసెస్ ఉన్నాయి. అది నెక్స్ట్ కలర్. ఎప్పుడు బెస్ట్ ప్రైస్ ఇద్దాము. Only 599, only 599 plus shipping పడుతుంది సింగిల్ శారీ అయితే. బట్ 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. ఓకే, 1000 బిలో అయితే నో వే అండి. 1200 to 1500 నడుస్తుంది. ఎల్డి కంపెనీ ఐటమ్, చాలా స్మూత్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. చూసారా, మిస్ప్రింట్ స్టాకే పేరుకి ఎక్కడా మిస్ప్రింట్ తగలట్లేదు. పెద్ద పెద్ద కంపెనీస్వి కదండి, మైనర్ మిస్టేక్స్ ఉన్న మిస్టేక్ శారీస్ అంటారు అంతే. బట్ ఒక్కటి మనం మైండ్ చేసుకోవాల్సింది ఏంటంటే పళ్ళులు ఉంటే ఉంటే, లేకపోతే రన్నింగ్ పళ్ళు. ఓకే, this sari has పళ్ళు. ఓకే, ఇది ఓన్లీ సింగిల్ పీసే. దీనిలో ఇంకొంచెం డిజైన్ మార్పు, కలర్. ఓకే, అన్నీ అయితే ఓపెన్ చేయనండి, ఇవి ఫోల్డ్స్ పోతాయి, క్లాసీ ఐటమ్ కదా, ఆ ఫినిషింగ్ పోతుంది. ఓకేనా, చాలా క్లాస్గా ఉంటాయండి, జాబ్ హోల్డర్స్ లాగే ఉంటారు ఇవి కడితే.
ఓకే.
ఓకే, ఇది ఇంకో ప్యాటర్న్ అండి. తీను అంటూనే నేనే తీస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, కలంకారీ పళ్ళు. చూసారా బ్లౌజ్ చూసారా, వావ్ కదా, లీఫీ ప్యాటర్న్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Double shade, light to dark ఉంది. ఈ బార్డర్స్ కూడా శారీలో వచ్చినాయి అండి, ప్రింటెడ్. చాలా స్మూత్గా, కన్వీనియంట్గా, మెత్తగా ఉంటాయండి. లైట్ వెయిట్లో క్లాసీ టసర్స్ కావాలంటే కంపల్సరీ వీటికి వెళ్ళిపోవాల్సిందే. ఇది ఓపెన్ చేసిన కలర్. ఇది కొంచెం డిజైన్ మార్పులు ఉన్నాయి చూడండి. ఇదేమో ఎలిఫెంట్ ప్యాటర్న్ వచ్చింది, ఇదేమో కొంగ క్రేన్ ప్యాటర్న్ వచ్చింది. ఓకే, ఇది నెక్స్ట్ బర్డ్స్ ప్యాటర్న్ వచ్చింది. లైట్ లైట్గా మైనర్ మైనర్ చేంజెస్. ఇది కూడా బర్డ్స్ ప్యాటర్నే, కొంచెం బిగ్ బర్డ్స్ ఉన్నాయి. ఇది సేమ్ పీస్, కలర్ మాత్రం. ఓకే, అన్నీ సింగిల్ పీసెస్ ఫ్రెండ్స్, ఫస్ట్ పెట్టిన వాళ్ళకే అందుతాయి. సోల్డ్ అవుట్ చెప్తే మాట కోపాలు తెచ్చుకోవద్దు. ఉన్న వరకు నేను స్టాక్ అవైలబిలిటీ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఇదేంటి రివర్స్లో ఉందా? లేదు లేదు, శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంది. రివర్స్ కాదు, చూద్దాం, మా నాకు కూడా అర్థం కావట్లే. ఇది పళ్ళు వచ్చింది, ఇది షోలర్. ఓకే, నేను డార్క్ కలర్ శారీ వచ్చింది పర్లేదే, దీనిలో అన్ని పేస్టల్ షేడ్స్ అనుకున్నాను. ఇది కూడా పేస్టల్ షేడేనండి, నాకు అల్లే మోసం చేసి నన్ను. <laughs> ఇదిగోండి లైట్ లావెండర్ షేడ్. ఓకేనా? బ్లౌజ్ వచ్చి డార్క్, పళ్ళు షోల్డర్ కూడా డార్క్. అర్థమైందా? ప్యాటర్న్ క్లియర్ ఉందా?
ఆ!
ఇవన్నీ పేస్టల్ షేడ్సే వస్తాయండి, English colours. Only single colour దీనిలో. కావాలంటే 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, అన్నీ తీయకుండా దాని మీద వేసేస్తాను.
హ్మ్.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది కదా, లీఫీ ప్యాటర్న్, పెయింటింగ్ ఆర్ట్ లాగా ఉంది చూడండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse part. Sari all over ఇలా వస్తుంది. Okay friends, very nice. ఇక్కడ కూడా ప్రింట్ చూసారా, బాతిక్ ప్రింట్ లాగా, అది షేడెడ్ లాగా ఉంది, చాలా డిఫరెంట్గా. Light colour change. 3 sarees available. దీని మీద ఓపెన్ చేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ డిజైన్. చాలామంది ఇంకా ప్రాసెస్ అడుగుతున్నారండి. ఇది పళ్ళు. ఏం లేదండి, నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయటమే. అవైలబిలిటీ చెక్ చేసి రిప్లై చేస్తాను. నేను అవైలబుల్ అని చెప్పి ఫోన్పే నంబర్, అడ్రస్ పిక్ అని పెట్టగానే మీరు ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెడితే కొరియర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకే, ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ పళ్ళు, బ్లౌజ్ ఏదమ్మా, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఓకేనా? రన్నింగ్ పళ్ళు వచ్చిందండి, డిజిటల్ ప్యాటర్న్ చాలా చాలా హైలైట్గా ఉంది. ఓకేనా? అర్థమవుతుందా ఇలా తీస్తుంటే?
ఆ! అర్థమవుతుంది.
ఓకే, ఇది చూసారా, పెన్ కలంకారీ లాగా వచ్చింది ఆర్ట్ ఇది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇక్కత్ స్టైల్ ఇచ్చారు. వావ్, సూపర్గా ఉందండి బ్లౌజ్ కూడా. శారీ ఆల్ ఓవర్ వస్తుంది. మంచి క్రీమ్ కలర్ షేడ్ అండి. బార్డర్ ఏమో ఇక్కత్ స్టైల్ వచ్చింది కదా, సో ఇక్కత్ పళ్ళు ఇచ్చాడు. దీనిలో ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్, కొంచెం కలర్ వేరియేషన్. ఓకేనా?
ఓకే.
చాలా సూపర్గా డిఫరెంట్గా ఉన్నాయండి. నాకు స్క్రీన్ షాట్ మటుకు చాలా క్లియర్గా పెట్టాలి. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి డిజైన్స్, నాకు క్లారిటీ ఇవ్వాలి. Okay
Next design.
okay, next design అండి, బ్లౌజ్ పార్ట్. ఓ చాలా కలెక్షన్ ఉందండి. సింగిల్ శారీస్ ఓపెన్ చేయకపోతే అర్థం కావట్లేదని నేను చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ ఇది ఇచ్చేయండి. ఇదిగోండి శారీలో వస్తుంది, blouse part, sari all over ఇలా వస్తుంది. ఓకే, ఒక్క నిమిషం, వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి టైం ఇద్దాం అండి. ఇదేమో blouse part, sari all over వస్తుంది. ఓకేనా? చాలా హైలైట్గా ఉంటాయండి. తీయపోతే డిజైన్స్ అర్థం కావని తీయటమే. ఇదిగోండి, ఇది వచ్చి blouse part, sari all over ఇలా వస్తుంది. ఓకే.
ఓకే.
ఇవన్నీ క్యాటలాగ్స్ అండి, డిజైనర్ పీసెస్. 1500, 1300 నేను వేరే ఛానల్లో చూసాను ఎగ్జాక్ట్గా అలా నడుస్తున్నాయి ఇంత స్మూత్ టసర్స్ అయితే. ఇదిగో blouse part, sari all over. ఓకేనా?
ఓకే.
దీనిలో నెక్స్ట్ కలర్ కొంచెం డిజైన్ మారు, కొంచెం డిజైన్ మారు. ఓకేనా? అది సర్చ్ చేయండి. వన్ మోర్ జామెట్రికల్ ప్యాటర్న్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు చూడండి, చాలా చాలా నీట్గా ఉంది. డిఫరెంట్ ప్యాటర్న్స్, జామెట్రికల్ ప్యాటర్న్స్. బరువే లేవండి చీరల మటుకు. I think so 100 or 200 grams ఉంటుందేమో, అంతేనా? అంత లైట్ వెయిట్, అంత స్మూత్ టెక్స్చర్ ఉన్నాయి. మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటాయండి. కంఫర్ట్ కంఫర్ట్ అంటున్నారు కదా ఈ రోజున. Classy and comfort in budget friendly. Okay, ఇదేమో పళ్ళు పాటు, శారీ ఆల్ ఓవర్ వచ్చింది. చూసారా, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి. ఇదిగోండి బ్లౌజ్ అన్నీ తీయలేకపోయినా అన్నీ ఇలాగే హైలైట్గా ఉంటాయి, అదొకటి అర్థం చేసుకోండి చాలు. ఇది వచ్చి blouse part, sari all over ఇలా వస్తుంది. నేను ఇస్తాను బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ దాకా ఎలా ఉంది, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఉంది, అంటే షోల్డర్ దాకా ఒకటి, అలా డిజిటల్స్ అన్నమాట. ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది సేమ్ వచ్చింది. ఓకేనా?
ఓకే.
హైలైట్గా ఉన్నాయండి. ఆ కాస్ట్లో ఐటమ్ అంటే ఎవరు నమ్మరు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. లైవ్లో వచ్చి కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి రెగ్యులర్, కానీ అర డజన్ తీసుకెళ్ళిపోతున్నారు స్టాక్ రాగానే కూడా. ఇదిగోండి
చాలా బాగున్నాయి.
చిన్న చిన్న బార్డర్స్. మన ఛానల్ పెట్టాక టసర్ సీటం ఇదేనండి. లాస్ట్ టైం టసర్ పెట్టినప్పుడు ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది మన దానిలో, అప్పటికి ఛానల్ పెట్టలేదు. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, అంతా కలంకారీ ప్యాటర్న్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇవన్నీ సింగిల్ పీసెసేనండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది సెల్ఫ్ డిజైన్ క్యాచ్ అవుతుందా అసలు, హైలైట్గా ఉంది.
చాలా బాగా.
ఇది సూపర్ సూపర్, నో వర్డ్స్ అన్నట్టున్నాయి. తీద్దామా?
Next design
okay, ఇదేంటి శారీయా బ్లౌజా చెప్పండి?
Blouse.
Blouse part.
blouse,
ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మంచి పేస్టల్ కలర్ కదా, చాలా light colour, gold colour, cream colour. Next sari
light brown colour.
light brown కాదులే, పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు చూపిరా మనం.
Next design
ఇది కూడా బ్లౌజ్ పార్ట్ అండి. ఇది మంచి లావెండర్ షేడ్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, సూపర్గా ఉంది. శారీ పట్టుకుంటే కొలత తక్కువగా ఉందేమో అన్నంత డౌట్ వచ్చేసింది.
ఏమి
కొలిస్తే ఏంలా, శారీ అంతే ఉందండి.
అట్లా వచ్చింది?
అంత లైట్ వెయిట్ అనమాట. పక్కా అసలుకి సూపర్ ఈజీ క్యారింగ్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్,
ఇప్పుడు ఇది నువ్వేనా? కాదుగా.
స్టైల్గా అఫీషియల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది ఐటమ్ మటుకు, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది వచ్చి blouse part, sari all over వస్తుంది. ఇవి రన్నింగ్ పళ్ళులు వచ్చినా పెద్ద బాదర్ చేయాల్సిన పని లేదండి, అంత క్లాస్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇది వచ్చి పళ్ళు,
నన్ను తింటారా?
blouse part.
Blouse part అండి. మంచి డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. ఓకే, సూపర్గా ఉన్నాయండి కాంబినేషన్స్ మటుకు, హైలైట్గా ఉంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతాయండి. ఇదిగోండి వచ్చి పళ్ళు, వచ్చి blouse part, sari all over ఇలా వస్తుంది. Okay,
Okay
compulsory tick mark చేయండి, అదర్వైజ్ టిక్ చేయటం రాని వాళ్ళు వాయిస్ మెసేజ్ ఇవ్వండి. ఇది కొంచెం క్రేప్ లాగా కూడా వచ్చిందండి, ప్యూర్ క్రేప్ లాగా వచ్చింది.
ఇంకోటి
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. వావ్, సూపర్ అండి. Digital pattern stone blouse pattern, sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, కలర్స్ ఉన్నాయా అంటే దీనిలో? ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఓకే,
ఇవన్నీ సింగిల్, ఈ సింగిల్ పేజ్.
కలర్స్ ఏం లేవా? సింగిల్స్ అయినా? ఇది వచ్చి నెక్స్ట్ శారీ, పళ్ళు part and blouse part, sari all over ఇలా వస్తుంది. ఓకే,
okay.
ముందే చూసాను.
వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. Next sari, sari all over ఇలా వస్తుంది. Okay, stop friends.
Next design.
Okay, నేను ఇలా పెట్టేస్తున్నానండి, ఇంకా టైం సరిపోదు, వీడియో లాగ్ అయిపోతుంది. డిజైన్స్ చాలా ఉన్నాయి యాక్చువల్లీ. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక కలరు, ఇది ఒక కలర్. ఓకే,
ఓకే.
అది same colours. Okay,
Next design.
next design అండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది టిష్యూ వస్తుందండి కొంచెం, బట్ అయినా సేమ్ ప్రైసే, ఓన్లీ 599. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అదర్ స్టేట్స్ అయితే మటుకు ఒక్క 50 పడుతుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది ఆల్ ఓవర్. ఓకే, ఒక్క శారీ తీసాను, టిష్యూది ఎలా ఉంటుందో తెలియాలని. ఇంకా నేను మొత్తం ఫోల్డింగ్స్ మీదే పెడతాను. ఓకే, ఇది ఇలా ఇది ఒక శారీ వస్తుంది. నెక్స్ట్ హైలైట్గా ఉంటాయండి, ఓపెన్ చేయలేదు బాగో అనుకోవద్దు, మిస్ అయిపోయినట్టే మీరు. ఇదిగో నెక్స్ట్ శారీ, నెక్స్ట్ డిజైన్స్ అండి. ఇదిగో మనదొచ్చి కలెక్షన్ ఎక్కువ ఉంటుందండి, అందువల్ల మనం ఆ ప్రతి చీర ఓపెన్ చేయలేకపోతున్నాము, లేకపోతే అన్నీ చేస్తాను నేనైతే. బట్ క్లారిటీ అయితే ఐటమ్ మీద వచ్చేస్తుంది కదా మీకు. హాఫ్ ఆఫ్ the వీడియోలో అబౌవ్ హాఫ్ వీడియో ఓపెన్ చేసాం మనం. ఓకే, మంచి లావెండర్ షేడ్ అండి. ఇవన్నీ pastel shades.
Sari tick చేసి వాట్సాప్కి పెట్టండి.
కంపల్సరీ టిక్ మార్క్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ అన్నా ఇవ్వండి. Middle sari, last sari or colour. ఓకేనా? ఇవన్నీ టిష్యూసే, ఇప్పుడు నేను ప్లే చేసినవన్నీ టిష్యూస్. ఓకే, అర్థం కావట్లేదు.
Next design.
వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ డిఫరెంట్గా జామెట్రిక్ ప్యాటర్న్ ఓపెన్ చేశానండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది నెక్స్ట్ కలర్. ఓకే, ఇది నెక్స్ట్ డిజైన్ అండి, సేమ్ పీస్ అది. ఇది వచ్చి బాతిక్ ప్రింట్ లాగా వచ్చిందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు చూడండి. పళ్ళు కూడా హైలైట్గా ఇస్తారు ఇలాంటివి. ఇదిగోండి, నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటారా, మంచి స్నఫ్ కలర్.
Light grey colour, different shades అన్ని, పేస్టల్ షేడ్స్ అన్నీ. Okay friends,
Next design.
Next design దేనికది హైలైట్గా ఉన్నాయండి. పళ్ళు ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఏమి అవ్వండి, ఎన్నాళ్ళైనా ఏం కావు, పక్కా వాషబుల్ ఐటము. వీటికి ఐరన్తో కూడా పని ఉండదు, ఎందుకంటే నలగట్ల శారీ చూస్తున్నారు కదా, అసలు నలగదు. ఇది వచ్చి డిజిటల్ ప్యాటర్న్, ఇది మంచి జామెట్రికల్ ప్యాటర్న్, మళ్ళీ కొంచెం డిఫరెన్స్ సేమా, కొంచెం లీఫీ ప్యాటర్న్ డిఫరెన్స్. ఇది మంచి డిజిటల్ ప్యాటర్న్, మంచి జామెట్రికల్ ప్యాటర్న్ అండి. శారీ అర్థమయ్యాయి అన్నీ ఓపెన్ చేస్తున్నాను, అర్థం కాదేమో అన్నదే తీస్తుంది. ఓకే, ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ మొత్తం.
ఓకే,
చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, ఎంత డిఫరెంట్గా ఉందో చూసారా.
మంచి డిజిటల్ ప్యాటర్న్.
ఓకే, అన్నీ సింగిల్ పీసెసేనండి. ఇప్పుడేగా పెట్టింది అప్పుడే సోల్డ్ అవుటా అనద్దు, ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళకే. ఒకటి లేకపోతే ఇంకోటి చూస్ చేసుకోవటానికి ట్రై చేయండి, స్కిప్ అవ్వకుండా. ఓకే, ఎందుకంటే మంచి బ్రాండెడ్ ఐటము, చక్కగా స్మూత్గా ఉన్నాయి, సెమీ స్టిఫ్ ఐటము, క్లాస్గా ఉంటాయి, జాబ్ హోల్డర్స్ కట్టుకున్నట్టు ఉంటాయి. ఓకే, ఇదిగోండి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ అండి, ఒకదానికి ఒకటి మ్యాచ్ అవ్వవు, అస్సలకి మ్యాచ్ అవ్వవు. చూసారా, Multi colours, blouse part, sari all over ఇలా వస్తుంది. ఇది కిందకు వస్తుందిలేండి, ఇది షోల్డర్ పార్ట్. ఇలా అన్నీ డిఫరెంట్గానే ఉంటాయండి. డార్క్ షేడ్స్ వచ్చినాయి. ఓకే, బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది శారీ ఆల్ ఓవర్ ఈ కలర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఇలా వచ్చినాయి, చక్కగా జామెట్రికల్వి షోల్డర్ ఒకటి, శారీ ఆల్ ఓవర్ ఒకటి అలా వచ్చినాయి అండి. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చక్కగా 2 శారీస్ పిక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. Okay, that's it. ఇంకా ఉన్నాయి.
ఓకే, లాస్ట్ శారీ అండి. That's it for today friends, bye bye. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. అందరూ కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.
Bye.